ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఎలా మార్క్ చేసుకోవాలి చూడండి. బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ లెంత్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకోండి. చూడండి నేను ఎలా పట్టుకున్నానో అలా పట్టుకుంటే మీకు ఎక్కువ సాగదు, కరెక్ట్గా వస్తుంది లెంత్. అలానే ఇక్కడ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకుని కిందకి వన్ ఇంచ్ పెట్టుకోండి ఖర్చుకి, అలానే డాట్కి. ఇక్కడ ఇటు సైడ్ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి ఎవరికైనా సరే. ఇక్కడ డాట్ కోసం ఎవరికైనా ఫస్ట్ టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి డాట్ అనేది చిన్న సైజ్ అయితే టూ ఇంచెస్, బాగా మీడియం సైజ్ అయితే టూ అండ్ హాఫ్, ఎక్కువ చెస్ట్ ఉంటే త్రీ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా దాన్ని బట్టి పెట్టుకుని మిడిల్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో ఇక్కడ కూడా అంతే రావాలి, క్రాస్ వెళ్లకుండా డాట్ పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఇక్కడ డాట్ లెంత్ అనేది పెట్టుకోవాలి. హెవీ చెస్ట్ అయితే టూ అండ్ హాఫ్, మీడియం అయితే రెండు పావు ఇలా పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండిట్లకి మిడిల్ ఎంత వచ్చిందో ఇక్కడ ఈ రెండిట్లకి కూడా మిడిల్ అంతే రావాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కరెక్ట్గా పెట్టుకుంటే ప్లస్ వస్తుంది. ఇలా ట్రయాంగిల్ వస్తేనే చెస్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా అద్దినట్టు అయితే కుదురుతుంది. అలానే హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అన్నీ కూడా పెద్ద వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.